నమస్తే, welcome to Nationalist Hub. యూపీలోని రాయ్బరేలీలోని గ్రామాల్లో అనూహ్యంగా బర్త్ సర్టిఫికేట్ల జారీలో పెరుగుదల కనిపించింది. ఎంతలా అంటే నూరుద్దీన్పూర్ అనే గ్రామంలో జనాభా 8,000 అయితే బర్త్ సర్టిఫికేట్లు 12,000 జారీ అయ్యాయి. అంటే గ్రామంలో జనాభా కంటే సర్టిఫికేట్లే ఎక్కువ. మరో గ్రామంలో 4,500 మంది ప్రజలుంటే అక్కడ ఉన్నపళంగా 819 కొత్త సర్టిఫికెట్లు పుట్టుకొచ్చాయి. అందులోనూ అన్ని ముస్లిం పేర్లే ఉన్నాయి. అయితే ఈ బర్త్ సర్టిఫికెట్లు ఎలా జారీ అయ్యాయి? ఈ ర్యాకెట్ వెనక ఉన్నదెవరు? ఈ స్కామ్ ద్వారా బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు ఎలా సెటిల్ అవుతున్నారు? దీనివల్ల లాభపడుతున్నదెవరు? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ వీడియోను లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ల ద్వారా మాతో పంచుకోండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న నేషనలిస్ట్ హబ్ వాట్సాప్ ఛానల్ను ఫాలో చేసి ప్రతి అప్డేట్ని మిస్ అవ్వకుండా చూడండి. నేషనలిస్ట్ హబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. రాయ్బరేలీలో బంగ్లాదేశీయులు అక్రమంగా సెటిల్ అవుతూ వస్తున్నారు. ఇందుకు వీరు స్థానిక అధికారుల్ని ఉపయోగించుకుంటున్నారు. నూరుద్దీన్పూర్లో ఈ ర్యాకెట్కు village development officer Vijay Yadav తెర వెనుక సహాయం చేశాడు. అక్కడ జీషాన్ అనే వ్యక్తి ఈ ర్యాకెట్ను నడిపించాడు. ఇతను అక్రమ వలసదారుల్ని సెటిల్ చేయడానికి అక్రమ మార్గాలను ఉపయోగించాడు. వలసదారుల తరపున దరఖాస్తులను జీషాన్ దగ్గరుండి ఫిల్ చేసేవాడు. వీరి పేర్లు, ఏ అడ్రస్ పెట్టాలి అనే వాటన్నింటినీ జీషాన్ దగ్గరుండి చూసుకునేవాడు. ఈ దరఖాస్తులన్నింటినీ విజయ్ యాదవ్కు పంపేవాడు. ఎవరికైనా బర్త్ సర్టిఫికేట్ జారీ చేయాలంటే విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనుమతి తప్పనిసరిగా ఉండాలి. దీన్ని సదరు ఆఫీసర్ క్షుణ్ణంగా పరిశీలించి ఆమోదిస్తారు. ఇందుకు సంబంధించిన ఓటీపీ కూడా ఆఫీసర్ ఫోన్కు వస్తుంది. దీన్ని ఎంటర్ చేశాక కానీ బర్త్ సర్టిఫికేట్ మంజూరు కాదు. అయితే జీషాన్ ఏకంగా ఆఫీసర్ విజయ్ యాదవ్ ఫోన్ను తీసుకున్నట్టు అధికారులు వెల్లడించారు. అంటే దరఖాస్తు చేయడం నుంచి ఆమోదించిన వరకు అన్ని జీషాన్ దగ్గరుండి చూసుకునేవాడన్నమాట. అధికారి ఫోన్ జీషాన్ దగ్గర ఉండడంతో ఓటీపీలన్నింటినీ ఓకే చేసేవాడు. దీంతో ఇబ్బడి ముబ్బడిగా బర్త్ సర్టిఫికేట్లు మంజూరయ్యేవి. గ్రామంలో ఎంతమంది ప్రజలున్నారు, వారిలో కొత్తగా పుట్టిన వారు ఎంతమంది, మరణించిన వారు ఎంతమంది అన్న విషయాలన్నింటినీ విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ చూసుకోవాలి. వీరి సంఖ్యలో ఎక్కడా కూడా తేడా రాకూడదు. కానీ మొబైల్ ఫోన్ను జీషాన్ చేతిలో పెట్టడంతో గ్రామ ప్రజలకు బర్త్ సర్టిఫికెట్లకు పొంతన లేకుండా పోయింది. ఇక మరో గ్రామం పలాహీలో కూడా ఇదే విధంగా జరిగింది. ఆ గ్రామంలో 4,500 మంది ప్రజలుంటే బర్త్ సర్టిఫికెట్లు 819 కొత్తగా పుట్టుకొచ్చాయి. ఈ విషయంపై గ్రామ పెద్ద స్పందిస్తూ తమ గ్రామంలో కేవలం ఒకే ఒక ముస్లిం కుటుంబం ఉందని, కానీ బర్త్ సర్టిఫికెట్లలో చూస్తే మాత్రం చాలా ముస్లిం కుటుంబాలు ఉన్నట్టుగా కనిపించాయని వెల్లడించారు. కేవలం ఈ రెండు గ్రామాలే కాదు, రాయ్బరేలీలో అనేక గ్రామాల్లో ఇదే విధంగా జరుగుతున్నట్లు ఓ జాతీయ ఛానల్ చేసిన గ్రౌండ్ రిపోర్ట్లో వెల్లడైంది.
ప్రస్తుతం నూరుద్దీన్పూర్లో స్కామ్ బయటపడడంతో village development officer Vijay Yadav పోలీసులకు కంప్లైంట్ చేశాడు. నిజానికి ఈ నేరంలో ప్రధాన నిందితుడే విజయ్ యాదవ్. కానీ ఇందులో తన తప్పేమీ లేదని నిరూపించుకోవడానికి అతనే కంప్లైంట్ చేశాడు. ఈ నేరం గురించి తనకు ఏమీ తెలియదని, జీషాన్ తనను మోసం చేశాడని తెలిపాడు. తాను ఎంతో నమ్మకంతో అతనికి మొబైల్ ఫోన్ ఇస్తే జీషాన్ దుర్వినియోగం చేశాడని చెప్పుకొస్తున్నాడు. అయితే ఇందులో విజయ్ యాదవ్ పావుగా ఉపయోగపడి ఉండవచ్చు. దీని వెనక అతిపెద్ద ర్యాకెట్ ఉన్నట్టు అర్థమవుతోంది. ఈ కేసును పోలీసులు విచారిస్తున్నారు. విచారణలో జీషాన్ను గట్టిగా ప్రశ్నిస్తే దీని వెనక ఉన్న కుట్ర బయటపడే అవకాశం ఉంది. ప్రస్తుతం జారీ అయిన బర్త్ సర్టిఫికెట్లలో బంగ్లాదేశీయుల పేర్లు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, భారత ప్రభుత్వం నిషేధించిన రాడికల్ ఇస్లామిక్ సంస్థ PFI పాత్ర కూడా ఉన్నట్టు తెలుస్తోంది. వీటిని పూర్తిగా పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే దేశ భద్రతకు పెను ప్రమాదంగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ బర్త్ సర్టిఫికెట్లు పొందిన వారంతా దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడో ఉన్నారు. వీరంతా కొన్ని ప్రాంతాల్లో కూలీలుగా పనిచేస్తున్నారు. మరికొంతమంది దేశ వ్యతిరేక కార్యకలాపాలకు కూడా పాల్పడుతున్నారు. ఆయుధాల స్మగ్లింగ్తో పాటు డ్రగ్స్ను స్మగ్లింగ్ చేయడం లాంటి అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారు. దీంతో పాటు వీరంతా స్థానికంగా ఓటు హక్కు పొందడంతో ఎన్నికల్లో కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ విషయంలో స్థానికంగా కొన్ని పార్టీల సహకారం కూడా వీరికి అందుతోంది. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో పార్టీ నేతల సహకారం మెండుగా ఉంది. ప్రస్తుతం రాయ్బరేలీలో ఈ ర్యాకెట్పై విచారణ జరుగుతోంది. ఇటువంటివి దేశవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయో గుర్తించాల్సిన అవసరం ఉంది. వీటన్నింటిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే దేశ భద్రత ప్రమాదంలో పడే అవకాశం లేకపోలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.